Welcome to S S multi info channel. ఈరోజు మరొక బుక్ రివ్యూతో మీ ముందుకు వచ్చేసాను. ఆ బుక్ పేరే శ్రీమన్యు కల్పహ. రాసిన వారు మా మామయ్య గారైన శ్రీ సాగి నరసింహమూర్తి గారు. ఇక్కడ క్లియర్గా లోపల కూడా ఇవ్వడం జరిగింది. సాగి నరసింహమూర్తి గారి కుమారుడైన సాగి నాగేశ్వర శర్మ గారు మొబైల్ నెంబర్ కూడా ఇక్కడ కింద ఇవ్వడం జరిగింది. ఎవరైనా ఈ పుస్తకం కొనుగోలు చేయాలి అనుకునేవారు ఈ నెంబర్కి సంప్రదించగలరు, లేదంటే డిస్క్రిప్షన్లో నేను నెంబర్ ఇస్తాను, దాన్ని మీరు సేవ్ చేసుకోగలరు. ఇంకా ఈ పుస్తకం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఈ శ్రీ మన్యు కల్పహ అన్నది ఆంజనేయ స్వామి మంత్రాలకు సంబంధించింది. మనకి ఎన్నో సమస్యలు అనేవి ఉంటాయి. ఆరోగ్య సమస్యలు, శత్రు సమస్యలు, లేదంటే కోర్టుకు సంబంధించిన సమస్యలు, మనం ఎన్నో రోజుల నుంచి అనుకున్న పనులన్నీ కూడా అవి ఎప్పటికీ నెరవేరకపోవడం, ఇటువంటివి ఎన్నో సమస్యలు అనేవి కూడా మనం ఎదురవుతూ ఉంటాయి కదా. అటువంటి సమస్యలన్నీ తొలగించి మన మనోవాంఛ, మనం అనుకున్న పనులన్నీ కూడా చాలా శీఘ్రంగా నెరవేర్చే ఈ పుస్తకమే శ్రీమన్యు కల్పహ అని మనం చెప్తుంటాం. అయితే చాలా మందికి శ్రీమన్యు సూక్తం తెలిసే ఉంటుంది. ఈ శ్రీమన్యు కల్పహ అన్నది చాలా పవర్ఫుల్ బుక్ అని మనం చెప్తామన్నమాట. అలాగే ఎవరి జాతకంలో అయినా సరే శని దోషం ఉన్నా, శని దశ నడుస్తున్నా, శని అంతర్దశ కావచ్చు, లేదంటే ఏల్నాటి శని, ఇలా మనకి శని దోషాలు ఉన్నప్పుడు కూడా పనులన్నీ కూడా చాలా నిదానంగా సాగుతూ ఉంటాయి కదా. సో అలాంటప్పుడు కూడా మనం అనుకున్న పనులు చాలా శీఘ్రంగా నెరవేరడానికే ఈ శ్రీమన్యు కల్పహ పుస్తకం అన్నది చాలా ఉపయోగపడుతుంది. అలాగే ఈ శ్రీమన్యు కల్పహ అన్నది ఇందాక చెప్పినట్లు మనం అనుకున్న పనులు ఏవైతే మనం ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్న పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా చాలా తొందరగా నెరవేరుతాయి. ఎవరి జాతకంలో అయినా సరే శని దోషాలు ఉన్నా సరే, అనుకున్న పనులు నెరవేరకపోయినా సరే వారు ఈ శ్రీమన్యు కల్ప పుస్తకంలో మంత్రాలు ఉన్నాయి కదా, ఇవి పారాయణ చేయించుకున్న అంటే పారాయణ చేయించుకుంటే కూడా మంచి ఫలితాలు అనేవి ఉంటాయన్నమాట. ఇక్కడ క్లియర్గా ఇవ్వడం జరిగింది చూడండి. శ్రీమన్యు కల్పహ అన్న గ్రంథం మన్యసూక్తమును ఋగ్వేదం నుండి గ్రహించి బీజాక్షర సంపుటితో పాదార్థ పూర్ణ బుక్కులతో లోక ప్రసిద్ధి కలిగి సకల శత్రు పరాజయము సకల కార్యసిద్ధి రూపంగా ఉపాసకులచే అనుష్ఠింపబడుచున్న హనుమన్ మహామండ్ర రాజ్యం స్వతహాగా దీక్షాపరులు మంచి స్మర్త దేవతా ప్రతిష్టలు సమగ్రంగా చేయించగలిగిన కార్యక్రమ దక్షులైన శ్రీ సాగి నరసింహమూర్తి గారు తన ద్రవ్యంతోనే ఈ గ్రంథమును ప్రకాశింపచేయుట చాలా గొప్ప విషయమని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి ఈ పుస్తకం గురించి. అలాగే ఇక్కడ ముందు ఒక శ్లోకం కూడా ఉంది, మనం చదువుకుందాం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవకిం వదహ రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. ఏదైనా సరే హనుమంతుని మనం తలుచుకుంటే ఏదైనా సాధ్యం కానిదంటూ ఏది ఉండదు, అంటే అసాధ్యం కూడా సాధ్యం అవుతుంది అని ఇక్కడ క్లియర్గా వివరించారు. జాతకంలో శని దోషం ఉన్న అనుకున్న పనులన్నీ కూడా నెరవేరకపోయినా సరే ఈ శ్రీమ శ్రీమన్యు కల్ప పుస్తకం అన్నది మీరు పారాయణ అన్నది చేయించుకోగలరు. So thank you.